మళ్ళీ గనక జగన్మోహన్ రెడ్డి గనక వస్తే కౌంటింగ్ ప్రాంతం నుంచి ఒక్కొక్క గెలిచినటువంటి వైసీపీ ఎమ్మెల్యే కౌంటింగ్ ప్లేస్ నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళేలోపు జిల్లాలో ముగ్గురు నలుగురు నలుగురు వేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇది క్లియర్ ఓపెన్ గా చెప్తున్నాను నేను. ఎందుకంటే వాళ్ళు ప్రతిసారి మీడియా ముందుకు వచ్చి మనల్ని వార్న్ చేస్తారు. ఏమని? మేము వస్తాం, మీ సంగతి తేలుస్తాం, ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు బట్టలు వదిలేస్తాం అంటున్నారు.
ఏంది మేడం, 2029లో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వేసుకుంటూ పోతారు మా మేడం? దాన్ని వేసుకుంటూ పోవడం అనరు, యాక్షన్కు రియాక్షన్ ఇస్తాం అంతే. ఇంకో విషయం ఏంటంటే, వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ న్యాయవంతుల జోలికి ఏ రోజు ఎక్కడ ఎన్నడూ వెళ్ళడు, వాళ్ళని ఇబ్బంది పెట్టరు. ఎవరైతే అన్యాయం చేసి ఇప్పుడు మీ పార్టీ ఉందని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను కార్యకర్తలను ఇబ్బంది పెడుతుంటారో, అన్యాయమైన కేసులు పెడుతుంటారో వాళ్ళకి రియాక్షన్ పీస్గా ఉంటుంది మేడం. మీరు చెప్పింది నిజమే.